ఈరోజు పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఇచ్చేసినటువంటి రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రముఖ నాయకుడు మా అన్న జోగి రమేష్ గారికి, ఈనాటి అభివృద్ధి ప్రదాత నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ చీఫ్ విప్ ముదునూరి ప్రసాదరాజు గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ గారు గంటా పద్మశ్రీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక అంశాన్ని మీరు అందరూ కూడా గమనించాలి. ఇది రాజకీయ మీటింగ్ కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఏంటనే దాని మీద మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఉంది. 2009లో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ముదునూరి ప్రసాదరాజు గారు మొట్టమొదటిగా మీ రావణపాలెం పంచాయతీలో వేసినటువంటి ప్రతి రోడ్డు కూడా ఆనాడు ముదునూరి ప్రసాదరాజు గారి నాయకత్వంలో జరిగిందనే విషయాన్ని మనం అందరం కూడా తప్పక ఒప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. కానీ 2012 ఉప ఎలక్షన్ వస్తే ఇదే పంచాయతీలో అధిక ఓట్లు వచ్చిన పరిస్థితి కూడా, అధిక మెజార్టీ మాకు తగ్గినటువంటి పరిస్థితి కూడా గుర్తు చేస్తా ఉన్నాను. కానీ ఈరోజు నరసాపురం నియోజకవర్గంలోనే హైయెస్ట్ మీ పంచాయతీకి కోట్ల రూపాయలు తెచ్చి అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి ముదునూరి ప్రసాద్ రాజు గారిని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. మీరందరూ కూడా వాస్తవాన్ని గమనించండి. గత ప్రభుత్వాలు ఎప్పుడైనా మీ పంచాయతీలో ఒక సెక్రటరీ లేకపోతే ఒక విఆర్ఓ ఉండేవారు. కానీ ఈ రోజు గ్రామ సచివాలయం తీసుకొచ్చి, రైతు భరోసా కేంద్రం తీసుకొచ్చి ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మీ 50 కుటుంబాల్లో ఒక వ్యక్తిని వాలంటీర్గా పెట్టి అర్హత ఉంటే, కులం లేదు, మతం లేదు, పార్టీ లేవు, అర్హత ఉంటే కనుక ప్రతి డోర్ తట్టి మీకు అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చే గొప్ప సిస్టమ్ తీసుకొచ్చేటువంటి ఏకైక ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి అనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియపరుస్తా ఉన్నాం. మీరందరూ కూడా గమనించండి, గతంలో కాపు కార్పొరేషన్ లోన్ ద్వారా ఎవరైతే ఎమ్మెల్యేలు కూడా లేని కార్యకర్తలకు మాత్రమే, ఆ నలుగురికి మాత్రమే ఇచ్చిన చరిత్ర ఉంది తప్ప ఏ ఒక్క అర్హత ఉన్నటువంటి కాపు మహిళలకు కానీ కాపు యువకులకు కానీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఈ రోజు అమ్మఒడి కానీ చేయూత కానీ పేదవారు ఎవరైతే ఇల్లు కట్టుకుంటా ఉన్నాడో పక్కా ఇల్లు ఇచ్చి కట్టుకోవడానికి 1,20,000 రూపాయలు ఇచ్చినటువంటి ఘనత అన్న జగన్మోహన్ రెడ్డి గారిది, గృహ నిర్మాణ శాఖ మంత్రి గారైనటువంటి జోగి రమేష్ గారి విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియపరుస్తూ, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఏ కార్యక్రమానికైనా మీరందరూ కూడా నడుం బిగించాలి, వాస్తవాన్ని గమనించండి. ఎందుకంటే మీరు చూడండి, మన పిల్లలు చదివించాలనే ఆలోచన మనకు లేదు. కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా నాడు నేడు తీసుకొచ్చి ఏదైతే ఇందాక మహిళ చెప్పారు జడ్పీటీసీ గారు, పాత ఉన్నటువంటి పాఠశాలలు చూస్తే పక్కన వర్షం పడుతూ ఉండేది, ఓ పక్కన తడిచిపోతూ ఉండేది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇవాళ కార్పొరేట్ పాఠశాలకి ధీటుగా ఇవాళ ప్రభుత్వ పాఠశాలలు తీసుకొచ్చారు. నర్సాపురం అభివృద్ధి చూడండి, ఏదైతే బస్ స్టాండ్ చూసినట్లయితే చాలా ఇబ్బంది కలుగుతున్నటువంటి పరిస్థితి ఉండేది. అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ చూస్తే చాలా ఇబ్బందులు ఉండేవి. ఈరోజు కార్పొరేట్ హాస్పిటల్కి ధీటుగా ప్రభుత్వ హాస్పిటల్ తీసుకొచ్చి పేదవారికి అందుబాటులో తీసుకొచ్చిన పరిపాలన అది జగన్మోహన్ రెడ్డి గారికి ఒక్కరికే సాధ్యమనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియపరుస్తూ, ఎప్పుడు ఏ కార్యక్రమం తీసుకున్నా, ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు అందరూ కూడా రుణపడి ఉండాలనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా తెలియపరుస్తూ, ఒక సామాజిక కార్యకర్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న నన్ను ఒక సంచార యాదవుల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్ చైర్మన్ గా నిలబెట్టినటువంటి ఏకైక వ్యక్తి అన్న జగన్మోహన్ రెడ్డి గారు అనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా సవినయంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షుల వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.